సార్, ఒక్క విషయం, తెలంగాణలో ఉన్న BC నాయకులల్లో మీరు ప్రధానంగా ఉన్నారు. తెలంగాణ భవన్లో 2-3 సార్లు గవర్నమెంట్ మీద తీవ్ర విమర్శలు కూడా చేసారు. ఒకటేంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 34% రిజర్వేషన్, తెలంగాణలో 20+ చేసింది TRS ప్రభుత్వం, ఇదే KCR గారు. మళ్ళీ తక్కువ చేసింది మీరే కదా. మళ్ళీ ఈరోజు సిన్సియర్గా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద మీరు ఎట్లా విమర్శలు చేస్తారు?
అయితే మీ అందరికి కూడా తెలవాల్సిన అంశం ఏంటంటే 2013లో 34% ఉన్నటువంటి BC reservation 2013లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం మరి కోర్టుకు ఒక అఫిడవిట్ ఇచ్చింది. ఈసారి మాత్రమే 34% ఉంచండి, వచ్చేసరికి కోర్టు నిబంధనలకు అనుగుణంగా 50%కి లోబడే మేము ఒప్పుకుంటామని చెప్పి వాళ్ళు రాయించినటువంటి అఫిడవిటే వాళ్ళే మోసం చేసారు. అంటే వాళ్ళే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు మరి 2013లో అఫిడవిట్ రాసి ఇచ్చిందే కోర్టుకు ఆ ప్రభుత్వం. దాని తర్వాత KCR గారు అనేక ప్రయత్నాలు చేసిండు. ఆ 34% ప్లస్ మిగతా 22% అసెంబ్లీలో తీర్మానం చేసిండు 2014లో ప్రభుత్వం రాగానే. తర్వాత జీవో తీసుకుండ్రు, ఆర్డినెన్స్ తెచ్చిండ్రు, తర్వాత రాష్ట్రపతికి పంపిర్రు, గవర్నర్కి పంపిర్రు. అనేక చేయని ప్రభుత్వం ప్రయత్నం లేదు. అప్పుడు అదే కాంగ్రెస్ వాళ్ళే కదా, స్వప్నారెడ్డి సర్పంచ్ల ఫోరం అధ్యక్షురాలు, వేణుగోపాల్ రెడ్డి ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు, వాళ్ళిద్దరు పోయి హైకోర్టులో కేసేస్తే హైకోర్టు వాళ్ళు నిజంగానే 50%కి లోబడే పెట్టాలి, దీంట్లో రెండు కారణాలను వీళ్ళు కేసులు వేసారు. గతంలో 2013లో మరి కాంగ్రెస్ పార్టీ అఫిడవిట్ ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వమే గవర్నమెంటే రాసిచ్చింది, మీరు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ సారి నుంచి వెళ్ళి 50%కి లోబడే మేము ఒప్పుకుంటామని రాసిచ్చింది. కాబట్టే KCR గారు ఏం చేయలేక అప్పుడు ఎలక్షన్లు పెట్టాలి కాబట్టి 50%కి లోబడే పెట్టాలి కాబట్టి అది కాంగ్రెస్ ప్రభుత్వమే రాసిచ్చింది కాబట్టి. తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి స్వప్నారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి కేసు వేసింది కాబట్టి అప్పుడు ఎలక్షన్లు పెట్టాల్సి వచ్చింది. ఆ రిజర్వేషన్ తగ్గించి గ్రామ పంచాయతీకి నిధులు వస్తలేవనే భావనతోని ఆ రోజు ఎలక్షన్లు పెట్టిర్రు. దీంట్లో దోషులు ఎవరో మీ పత్రిక ముఖంగా నేను చెప్పినటువంటి అంశాల మీద చర్చకు ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కానీ, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ ఇంకెవరు వచ్చినా 2013లో ఇచ్చినటువంటి అఫిడవిట్, వాళ్ళు ఇచ్చినటువంటి కోర్టుకి ఇచ్చినటువంటి అఫిడవిట్ నిజం కాదా, అది బయట పెడతాం. అది నిజంగా బయట పెట్టినాం ఆల్రెడీ. కాబట్టి ఇవాళ దోషులు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. అవన్నీ తెలియదా? తెలిసి కూడా 42% చట్టబద్ధత కల్పిస్తా అని చెప్పి కామారెడ్డిలో ఎలక్షన్ల ముందు కామారెడ్డిలో డిక్లరేషన్ చేసింది ఎవరు? సిద్దిరామయ్య గారితోని ఆయన ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి, వాళ్ళందరి సమక్షంలో మేము చట్టబద్ధంగా 42% BC reservation విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో కల్పిస్తున్నటువంటి మాట ఎంత అబద్ధమైనటువంటి మాట, మోసం ఎంత, బీసీలను ఎంత మోసం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ద్రోహమే బీసీలకు ఈనాటికి వర్తిస్తూ ఉంది. ఇప్పుడు వచ్చి ఎవరు మార్చలేకపోయారు.